ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నేడు నీకు చెప్పబోయేటటువంటి అంశము అతి పవిత్రమైనటువంటిది, శాస్త్ర సంబంధమైనటువంటిది, అమావాస్య అనుష్ఠానం. ఈ మాఘమాస అమావాస్య అనుష్ఠానం మీకు ప్రతి అమావాస్యకు పితృదేవతా తర్పణలు చేసేటటువంటి పుణ్యాత్మలకు అనేకమైనటువంటి సూచనలు నేను గతంలో ఇచ్చి ఉన్నా. ఈరోజు చెప్పేటటువంటి పితృదేవత అనుష్ఠానం ఎంత ఉత్కృష్టమైన ఫలితాన్ని ఇస్తుంది అంటే, మనిషి అయినటువంటి వాడు ఏ తల్లిదండ్రుల ద్వారా ఈ శరీరాన్ని గ్రహించినటువంటి వాడు, ఏ సుఖదుఖాలకు నిలయమైనటువంటి ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి పితృదేవతలకు కృతజ్ఞతాపూర్వకంగా ఈ మాఘ అమావాస్యక నాడు తర్పణాలు ఇయ్యలేనటువంటి వాడు జన్మ వృద్ధ. వాడు మనుష్యుడు అని వ్యవహరించుటకు తగడు, జంతువు కన్నా హీనము. ఎందుకంటే జంతువులు ధర్మానుష్ఠానం చెయ్యవు. ఈ మాటలు మీకు కొద్దిగా కఠినము అనిపించవచ్చు, అయినా పర్వాలేదు. శాస్త్రానికి మనము తల వంచాలే తప్ప శాస్త్రం నీకు తల వంచదు. ఇంతవరకు మీరు పితృదేవత ఆరాధన చేయలేనటువంటి వారు ఓపిక కట్టుకొని ఈ మాఘ అమావాస్యక నాడు చేసినట్లయితే పదివేల సంవత్సరాలు, కోట్ల కోట్ల సంవత్సరాల వరకు మీ పుణ్యం క్షయం కాదు. ఇది నేను చెప్పేటటువంటి విషయం కాదు. మీకు ప్రామాణికమైనటువంటి గ్రంథములో ఉన్న విషయాన్ని మీకు నేను ఈరోజు తెలియచేస్తున్నాను. వరాహ పురాణాన్ని మీరు పరిశీలించి చూస్తే ఈ వరాహ పురాణంలో ఉన్న విషయాన్ని, పితృదేవతా సంబంధ విషయాలు మీకు నేను తెలియజేస్తున్నాను. మొట్టమొదటగా అసలు అమావాస్య రోజు పితృదేవతలను ఆరాధించండి అని మనకు పితృదేవతలకు ఆజ్ఞ ఇచ్చినటువంటి వాడు బ్రహ్మదేవుడు. ఈ విషయం మనకు శ్రీ వరాహ పురాణము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ శ్లోకంలో చెప్తున్నాడు. బ్రహ్మ ఉవాచ అమావాస్యాదినం వో అస్తు తస్యాం కుశతిలోదకైః తర్పితా మానుషై తృప్తిం పరాం గచ్చథ అన్యధాం. మీకు అమావాస్య అనేటటువంటి శుభతిథిని మీకు నేను కేటాయిస్తున్నాను, బ్రహ్మదేవుడు చెప్తున్నాడు. ఆనాడు ఎవడైతే దర్భలతో, నువ్వులతో, తిలలు అంటే ఏం చేస్తారు, ఒక రాగి పళ్ళెంలో దర్భలను పరిచి దాని మీద తిలలతో కుడి చేతి బ్ర బ్రొటనవేలు, కుడి చేతి చూపుడు వేలు మధ్యగా తర్పణాలను ఇస్తారు. దాని చేత మీరు తృప్తి చెందుతారు అని బ్రహ్మ వరం ఇచ్చాడు పితృదేవతలు. ఇక ఇంకొక విషయాన్ని ఇక్కడ తెలియచేస్తున్నాడు. అది పదమూడవ అధ్యాయము నలభై నాలుగవ శ్లోకం వరాహ పురాణం. పానీయా పానీయామప్యత్ర తిలేర్మిశ్రం దద్యాత్ పితృభ్యహం ప్రయతో మనుష్యః శ్రాద్ధం కృతం తేన సమాసహస్రం రస్యమేతత్ పితరో వదంతి. ఈ యొక్క శ్లోకార్థాన్ని మనం పరిశీలించి చూస్తే దానికి ముందు శ్లోకాలు ఉన్నాయి, అవి నీకు మీకు అన్నీ చెప్పటం లేదు. మీకు వరాహ పురాణ అంతర్గతమైన విషయాలు మీకు నేను తెలియచేస్తున్నాను. వైశాఖ మాసములో వచ్చేటటువంటి శుక్లపక్ష తృతీయ నాడు, భాద్రపద మాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్ష త్రయోదశి నాడు, కార్తీక మాసములో వచ్చేటటువంటి శుక్ల నవమి నాడు, మాఘమాసంలో వచ్చే అమావాస్య. నేను గతం ఈ నాలుగు పవిత్ర దినాలను దృష్టిలో ఉంచుకొని ప్రతి సంవత్సరము ఒక నాలుగు రోజుల ముందు మీకు నేను ఈ విషయాన్ని తెలియచేస్తున్నాను. పూర్వం నా వీడియోలు చూచినటువంటి వారికి తెలుస్తుంది. ఈ మూడు మాసాల్లో, ఈ నాలుగు మాసాల్లో వచ్చేటటువంటి పుణ్యతిథుల్లో ఇచ్చే తర్పణాదుల చేత పితృదేవతలు వెయ్యి సంవత్సరాలు తృప్తిగా ఆనందంగా ఉంటారని మనకు చెప్తుంది. ఇంతవరకు బాగానే ఉంది. ఈ యొక్క అమావాస్య, ఈ మాఘమాస అమావాస్య యొక్క ప్రత్యేకత ఏమిటనేది మీరు గ్రహిస్తే, చాలా ఉత్కృష్టమైంది. ఎందుకంటే తెలుసా, ధనిష్టా నక్షత్రం మనకు ఆ రోజు ఇరవై ఏడవ తారీఖు అమావాస్య మనకు ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల పైనుండి ప్రారంభమవుతుంది. ధనిష్టా నక్షత్రం సాయంత్రం మూడు గంటల నలభై మూడు నిమిషముల వరకు ధనిష్ట ఉంది. ధనిష్టాలో అపరాహ్న కాలంలో మీరు పితృదేవతారాధన చేయదలుచుకుంటే ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషముల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషముల మధ్య కాలము చేసుకోవచ్చు. అంటే ఉదయం పూట చేయటం సబబు కాదు. కనీసము పదకొండు నలభై ఐదు నుండి మీరు ఆ సమయం కేటాయించుకోవచ్చు. వీలు ఉంది, చేయగలుగుతాము. ఎందుకంటే ఈ షుగర్లు బీపీల వల్ల ఆకలికి తట్టుకోలేరు కదండి. అలాంటి వారు పదకొండు నలభై ఐదు నుండి పన్నెండున్నర మధ్యకాలం చేసుకో. లేదు మేము ఆకలికి ఉంటాము అన్నటువంటి వాళ్ళు ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు తిలాతర్పణాలు ఇచ్చుకోవచ్చు. ఇక ధనిష్టా నక్షత్ర వైభవాన్ని ఇక్కడ చెప్తుంది వరాహ పురాణము పదమూడవ అధ్యాయము నలభై ఆరవ శ్లోకం. ఏం చెప్తుంది? కాలే ధనిష్టాయది నామ తస్మిన్ లభ్యతే విప్రేంద్ర యథా పితృభ్యః దత్తం జలాన్నాం ప్రదదాతి తృప్తిం వర్షాయుతం తత్కులజైర్మనుష్యైః. ఎంత గొప్ప విషయాన్ని మనకు అందిస్తుందండి శాస్త్రం. తెలిసి కూడా దాన్ని మనం విసర్జించినామనుకో, అనుష్ఠానం చేయలేదనుకో, ఇక నాకు చెప్పాను కదండి, మనం మనుష్యులు అనిపించుకోవటంలో వ్యర్థం అన్నమాట. అయ్యో మాకు అర్హత లేదు కండి, మేము ఎలా వెళ్తే, ఎవరినైనా విప్రుల్ని పిలుచుకొచ్చుకొని చేపించండి, తప్పకుండా చేపించండి. ఏం చెప్తున్నాడు? మాఘ అమావాస్య ధనిష్టతో కూడుకొని వస్తే ఆ వేళ పితృదేవతలకు ఎవరైతే జలతర్పణాలు అన్నముతో శ్రాద్ధం చేస్తారో ఆ వంశము పదివేల సంవత్సరాలు తృప్తిగా ఉంటుంది. అర్థమవుతుందే? ఇంకా చెప్తున్నాడు ఏమని, ఈ యొక్క వాజ వాసవాజైం పదేరిం పాదరేఖ పితృణాం తృప్తి మిచ్చతాం వారణే చాప్యమావాస్యాం దేవానామపి దుర్లభం అపి కోటి సహస్ర అపి కోటి సహస్రేణ పుణ్యస్యాస్తో న విద్యతే. ధనిష్ట ఇక్కడ ఏం చెప్తున్నావు? వాస వా అంటే ధనిష్టా నక్షత్రంతో కూడుకున్నటువంటి మాఘ అమావాస్య నాడు ఎవడైతే పితృదేవతలకు తిలాతర్పణాలు చేస్తారో వారు వేల కోట్ల జన్మల్లో వాడి పుణ్యం తరిగిపోదు అన్నాడు. ఈ గొప్ప అవకాశాన్ని ఈ నెల ఇరవై ఏడవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ధనిష్టా నక్షత్రంతో కూడుకున్నటువంటి ఈ మాఘ అమావాస్యను అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. దానికి తోడు గురువారం వచ్చింది. ఏమిటి? గురువారం అని వచ్చింది. ఇంత మహత్తరమైనటువంటి దివ్య ముహూర్తాన్ని పితృదేవతలను ఆరాధించి తరిస్తారని నేను శాస్త్ర ప్రమాణాన్ని మీకు నేను వివరించి చెప్పిన. ఇక విధానం అంటారా? చక్కగా ఆనాడు తిలాతర్పణాలు ఇచ్చి అన్నాన్ని, అంటే అందరూ ఆ సంబంధితమైనటువంటి శ్రాద్ధ మంత్రాలు చదవలేదు, కానీ మీకు నేను సంక్షిప్తంగా ఆ రోజు చేయాల్సింది తిలాతర్పణాలు ఇవ్వాలి, రుచికృత పితృదేవతాస్తుతి చేయాలి. అలాగే యాభై తొమ్మిది మంది పితృదేవత గణాలున్నారు, వారికి నమస్కార తర్పణాలు ఇవ్వాలి, లేదా కనీసము సదా నమస్కారం చెయ్యాలి. ఆ పైన మూడు అన్నం ముద్దలను కలిపి వాటిని మూడింటిని వరుసగా పెట్టి ఈ పిండ తర్పణాలు చేయలేనటువంటి వారికి శాస్త్ర సంబంధమైన యజుర్వేదంలో చెప్పబడినటువంటి విశేషమైన మూడు మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలను చూ పఠించి జలాన్ని చల్లి తిలలు చల్లి నమస్కారం చేసుకోండి, పితృదేవతలారా ఈ యొక్క అన్నాన్ని గ్రహించండి అని మనస్ఫూర్తిగా ఇక్కడ శ్రద్ధయా కృతం ఇతి శ్రాద్ధం అన్నారు. నువ్వు చేసేటటువంటిది మంత్రం కన్నా శ్రద్ధ ముఖ్యము. శ్రద్ధ లేకుండా నువ్వు ఎన్ని మంత్ర పఠనలు చేసినా ప్రయోజనం లేదు. నీలో పితృదేవతలకు అర్పించాలి అనేటటువంటి ప్రగాఢమైనటువంటి శ్రద్ధ ఉండిందనుకోండి, మంత్రం లేకపోయినా పర్వాలేదు, వాళ్ళు సంతోషిస్తారు, గ్రహిస్తారు, అనుగ్రహిస్తారు, ఆశీర్వదిస్తారు. ఆ మూడు మంత్రాలను చదివి ఆ పవిత్రమైన పిండాలను జలములో కలపండి, లేదా గోవుకు తినిపియండి.
ఈ క్రియ చేసినట్లయితే మీ పితృదేవతలు కొన్ని కోట్ల జన్మల దాకా మీ పుణ్యాన్ని అలాగే ఉంచుతారు. పదివేల సంవత్సరాలు ధనిస్తా ఉంది కాబట్టి పదివేల సంవత్సరాలు అంటే పదివేల, ఇంకా మీరు లెక్క వేసుకోండి, అన్ని సంవత్సరాలు పితృదేవతల యొక్క కృపకు పాత్రలు. మాకు సుఖం లేదండి, ఏం కలిసి రావటం లేదండి, ఎన్ని చేసినా అలా అవుతుందండి, ఈ రాగాలు తీస్తుంటారు. కారణం, పితృదేవతారాధన వదిలేసినామనుకో నిన్ను మించిన కృతజ్ఞుడు అంటే నిన్ను మించిన ఘాతకుడు మరొకడు ఉన్నాడు. ఈ అందమైన ప్రపంచాన్ని దర్శించటానికి ఏ శరీరమైతే నీకుందో ఆ శరీరాన్ని అందించినటువంటి పుణ్యాత్ములు. కొంతమంది అంటారండి, వారు గతించిపోయినారు కదా, మరి గతించిపోయిన వారికి మనం ఇచ్చేటటువంటి శ్రాద్ధాలు చెందుతాయా లేదా అని ఒక ప్రశ్న వేస్తుంటారు. పితృగణం అంటే నేను పూర్వం చెప్పినాను, ఎవడు ఎక్కడ ఏ రూపంలో జన్మిస్తాడో వారి లిస్ట్ అంతా వారి దగ్గర ఉంటుంది, వారి అధీనంలో ఉంటుంది. నువ్వు ఇచ్చేటటువంటి పితృదేవత తర్పణాదులు, తిలాతర్పణాదులు గ్రహించి వారు ఏ శరీరంలో అయితే ఉన్నారో ఆ శరీరానికి యోగ్యమైన ఆహారాన్ని అందిస్తారు, సుఖశాంతులు వారికి అందిస్తారు. ఆ రోజు నువ్వు ఆనందంగా ఉన్నావనుకోండి, ఉల్లాసంగా ఉన్నావనుకోండి, అమావాస్య రోజు నీకెక్కడో పిండం పెడుతున్నారని లెక్క, ఏ జన్మలో ఉంటారు కదా. కనుక ఈ వ్యవస్థని పటిష్టం చేసుకోవాలి. అందుకనే వారిని నాందీ దేవతలు అని కూడా అంటారు. మీరు వరాహ పురాణం చదివితే మీకు ఈ పితృగణాలు ఎక్కడి నుంచి వచ్చినారు, వారి ఎంతమంది, ముప్పై మూడు మంది గణములు వాళ్ళు అన్నారు. తూర్పులో ఎంతమంది ఉంటారు, ఉత్తరాన్ని ఎంతమంది ఉంటారు, దక్షిణములో ఎంతమంది ఉంటారు, పశ్చిమలో ఎంతమంది ఉంటారు, మొత్తం నాలుగు దిశల్లో వాళ్ళు ఈ సమస్త ప్రపంచాన్ని ఎలా రక్షిస్తారు అనేది మీకు అర్థమవుతుంది. కనుక అందరికీ కూడా నేను తెలియచేసేది, చక్కగా ఈ మాఘ అమావాస్యను సద్వినియోగం చేసుకోండి. తిరిగి మళ్ళీ వస్తుందో రాదో తెలియదు ముహూర్తం. ఒకవేళ ముహూర్తం వస్తే మనముంటామో లేదో తెలియదు, ఎప్పుడు ఈ దేహం పడిపోతుందో తెలియదు. కనుక రుచికృత పితృదేవతాస్తుతి అయితేనేమి, అలాగే యాభై తొమ్మిది మంది పితృదేవతల యొక్క నామాలు, నమస్కార నమా నామాలైతేనేమి, ఆ పిండాలు పెట్టినప్పుడు ఆ పిండానికి చదవాల్సినటువంటి మూడు మంత్రాలైతేనేమి, ఇత్యాదివన్నీ కూడా శ్రద్ధాభక్తులతో కావలసినటువంటి వారు double nine triple six nine zero two four six call చేస్తే మీకు అందిస్తారు. ప్రత్యేకించి ఆ రోజు దానం చేయటం మర్చిపోకూడదు. పితృదేవతల ప్రీతి కోసం ఏదో ఒక దానం చేయండి, ఏదో ఒక అయ్యవారికి శక్తి ఉంటే స్వయంపాక దానం చేయండి. వారి చేత సంకల్పం పూర్వకంగా స్వయంపాక దానం చేయండి. లేదంటే ఎంతో ఒక ద్రవ్యాన్ని వారికి సమర్పించండి. పండితులకు దక్షిణాలు పంపించండి, దక్షిణాలు ఇవ్వండి. అనంతమైన పుణ్యం మీకు లభిస్తుంది. మీ కర్మానుష్ఠానం వల్ల వాళ్ళు ప్రీతి చెందుతారు. కనుక మరొక్కసారి చెప్తున్నాను, ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ధనిష్టా నక్షత్రంతో కూడుకున్నటువంటి మాఘ అమావాస్య పితృదేవత తర్పణాలు చేసి మీరందరూ కూడా మీ పితృదేవత రుణాన్ని తీర్చుకొని పితృయజ్ఞం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.